శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో స్వామివారిని దర్శించుకుని తదుపరి రాష్ట్ర ప్రజానీకానికి మేలు చూసే మేలు చేసేటువంటి ఏదైతే ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందో ఆ హామీలు ఐదింటిని అమలు చేయడానికి నిన్న నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎన్డీఏ గెలుపుకు సహకరించినటువంటి అభ్యర్థిగా పోటీ చేసిన నా విజయానికి కృషి చేసినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి, ఎన్డీఏ కూటమి యావన్ మంది మా కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైనటువంటి ఈ రాష్ట్ర యువతకు సంబంధించినటువంటి ప్రధానంగా మొట్టమొదటి సందంగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిన్న తొలి సంతకం చేయడం యువత పట్ల ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని నేను తెలియజేస్తూ, ఏదైతే ఈనాడు నిరుద్యోగ యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక విలవల్లాడుతూ ఉన్నారో, గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా వారికి అవకాశాలు లేక ఏజ్ బార్ అయిపోయి ఇబ్బందులు పడి ఉన్నారో వారికి ఉపయోగపడే రీతిలో ఒకేసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టడం చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మరి ఈ యాక్ట్ పట్ల ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది అనేది ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క భయాందోళన గుర్తించి ఆనాడు ఏ విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తానని ప్రకటించారో అది రెండవ సంతకంగా రెండు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం మరి రాష్ట్ర ప్రజల పట్ల చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ఏ విధమైన చిత్తశుద్ధితో వారు చెప్పిన కార్యక్రమాన్ని పూర్తి చేశారని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా పేద ప్రజలు ఆనాడు తెలుగుదేశం ఆవిర్భావంలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకం పెన్షన్ పథకం, ముప్పై రూపాయల పెన్షన్ పథకం ఈనాడు చంద్ర ఈనాడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టి చెప్పిన విధంగా అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచు పెన్షన్ పెంచుతూ నిర్ణయం తీసుకోవడం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. నాలుగు వేల రూపాయల పెన్షన్తో పాటు ఇది ఏప్రిల్ నెల నుంచే అమలు జరిగే విధంగా ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు, మరి అదేవిధంగా నా పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు కూడా జూలై నెలలో అందించడానికి నిర్ణయం తీసుకున్నారు. వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దివ్యాంగులు, మరి పెన్షన్ కూడా మరి జూలై నెలలో ఈ మూడు నెలల పెన్షన్ కలుపుకుని వారికి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ కూడా అందించబోతా ఉన్నారనేది సంతోషంతో తెలియజేస్తా ఉన్నాను. పెన్షన్దారుల పట్ల ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నటువంటి వారి యొక్క కష్టాల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధికి నిదర్శనంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా విద్యార్థులు చదువుకుంటున్నారు, వారిలో నైపుణ్యకరణ తక్కువ అవుతూ ఉంది. వారిలో నైపుణ్యకరణ పెంపొందించాలి. వాళ్ళకు వాళ్ళ నైపుణ్యకరణను గుర్తించి వాళ్ళకి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా ఎవరికి ఏ విధమైన స్కిల్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వాటికి స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ ఇవ్వడం ద్వారా వారి ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా వారికి ఒక స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యకరణ కార్యక్రమాన్ని కూడా నిన్న శ్రీకారం చుట్టడం ఒక శుభ పరిణామంగా కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇది రేపు భవిష్యత్తులో విద్యార్థుల భవిష్యత్తుకి మంచి పునాదులు వేస్తుందనేది కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఐదవది అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ. అన్నా క్యాంటీన్లు పేదవాడికి పట్టెడు అన్నం పెట్టడం కోసం ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ను ఎన్టీ రామారావు గారి పేరు మీదుగా అమలు చేయడం జరిగింది. ఈ దుర్మార్గ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలు కనీసం ఒక పూట తిండి తినే పరిస్థితి కూడా లేకుండా అత్యంత పేద వర్గాలు ఆ అన్నా క్యాంటీన్ ద్వారా లబ్ధి పొందేవారు. వారికి అవకాశం లేకుండా చేశారు. దాన్ని తిరిగి పునరుద్ధరించడానికి తీసుకోవడం కూడా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాను. దానికి మన నియోజకవర్గంలోనే కొత్తపేట, రావులపాలెంలో రెండు చోట్ల అన్నా క్యాంటీన్లు నిర్వహించ నిర్వహించడం జరిగింది. వాటిని దుర్మార్గ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రద్దు చేసింది. తిరిగి వాటిని పునరుద్ధరించడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో, ఏదైతే మేనిఫెస్టోలో పేద ప్రజల కోసం, అన్ని వర్గాల ప్రజానీకం కోసం ప్రకటించడం జరిగిందో అవన్నీ కూడా అంచెలంచెలుగా అమలు చేయడం జరుగుతుంది. సూపర్ సిక్స్ ద్వారా మహిళా వర్గానికి ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో వాటన్నిటిని కూడా అమలు చేయడం జరుగుతుంది. అప్పుడే పని ప్రారంభమైంది, అప్పుడే రాష్ట్రంలో మార్పు మొదలైంది, అప్పుడే ప్రజల్లోనూ అన్ని వర్గాల్లోనూ కూడా నమ్మకం పెరుగుతు నమ్మకం విపరీతంగా పెరిగింది. ఈనాడు నేను రాజధానికి వెళ్ళినప్పుడు అక్కడ రాజధాని ప్రాంతాన్ని మళ్ళా అంతా జంగిల్ క్లియరెన్స్ చేసి పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అమరావతి రాజధాని మళ్ళీ విలసిల్లే విధంగా చేయడానికి అక్కడ కంకణం కట్టుకుని అప్పుడే పనులు మొదలయ్యాయి. అప్పుడు.
Audio Jungle. Audio Jungle.